హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు చాలా శక్తివంతమైన సౌమ్యదాయి అయిన సర్వసిద్ధి పద్మావతి మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రం సభలో సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది, ఆర్థిక అభివృద్ధిని మరియు ఎటువంటి నిర్ణయాలు తీసుకునే క్షమత అనగా యోగ్యత పెంచుతుంది. ఈ మంత్రము మహాశక్తివంతంగానే పనిచేస్తుంది. దాంపత్య జీవన సుఖము మరియు భార్యాభర్తల యొక్క ఎడబాటును కూడా కలపగలదు. సకల విధములైన దాంపత్య సుఖములు కూడా లభించగలవు. పద్మావతి అనే పేరు మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినది. భూదేవి శ్రీదేవి ఇరుపక్కలుండగా నీకేమి తక్కువ తరగని సిరులు అనే పాట మనం వినే ఉన్నాం. వెంకటేశ్వరుని యొక్క భార్య పద్మావతి సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి. ఈమెను ప్రార్థన చేయడం, జపములు చేయడం వలన విస్తృతమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములు లేకుండా ఈ మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసి మనం విస్తృతమైన ఫలితములు పొందగలం. ఆర్థిక స్థితి మరియు ఆర్థిక పురోగతి, రుణ విముక్తి, జీవన స్థిరత్వము, ఆధ్యాత్మిక అభివృద్ధి, దాంపత్య జీవనంలో మాధుర్యత, ఆత్మవిశ్వాసము, సకారాత్మక భావనలు పెరుగుతాయి. ఈ జపం చేయాలనుకునే వాళ్ళు గురువారము, శుక్రవారము, పూర్ణిమ రోజు ప్రారంభించుకోవచ్చు. ఎర్రని వస్త్రములు, చందనమునే తిలకముగా ధరించి దీపము ధూపము ఇచ్చి పూజించి ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఉదయం 4:30 నుండి 8 గంటలలోగా ఈ మంత్ర జపం చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. తొలి సంధ్య, మరు సంధ్య లక్ష్మీదేవిని అనుకూలత కొద్దీ పూజిస్తూ, శక్తి కొలది ఆరాధన చేస్తూ లక్ష్మీదేవి యొక్క విధానాలన్నీ వర్తిస్తాయి. కానీ ఈ మంత్రము చాలా శక్తివంతంగానే పనిచేస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ముందు ఈ మంత్రము ఎందుకోసం చేస్తున్నామన్నది వినియోగంగా చెప్పుకుందాం. వినియోగము: ఓం అస్య శ్రీ సర్వసిద్ధి పద్మావతి మంత్రస్య బ్రహ్మ ఋషి గాయత్రి ఛందః సర్వసిద్ధి పద్మావతి దేవత మమ సర్వసిద్ధ్యర్థే జపే వినియోగ అని వినియోగం చెప్పుకున్న తర్వాత మనం లక్ష్మీదేవి యొక్క జపము చేస్తుండేటప్పుడు దిగ్బంధన చేసుకోవడం అవసరం. చెడు దృష్టిలు మన మీద పడకుండా, చెడు వాతావరణం మనపై రాకుండా మరియు దృష్టి దోషములు మనపై ఉండకుండా ఉండేందుకు, మరలా లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోకుండా మనతోనే అంటిపెట్టి ఉండేందుకు ఒక మర్యాద పూర్వకమైన దిగ్బంధన ఒకటి చేయవలసి ఉంటుంది. ఇప్పుడు దిగ్బంధన మంత్రము మీకు అందిస్తున్నాం. ఈ మంత్రము ముందు నాలుగు వైపులా గీరగీసి షట్కోణ యంత్రం వేసి మధ్యలో హ్రీం బీజం రాసి మధ్యలో ముందు పద్మావతికి యథాశక్తి పూజించి తర్వాత తూర్పు దిశకు 3 సార్లు మంత్రము చెప్పి అక్షతలు వేసి, ఆగ్నేయ దిశకు 3 సార్లు మంత్రము చెప్పి అక్షతలు వేసి, ఇలా 8 దిశలకు 3 సార్లు మంత్రము చెబుతూ అక్షతలు వేస్తూ చివరిలో 3 సార్లు మంత్రము చెప్పి మీదకి వేసి ఊర్ధ్వే అని చెప్పి 3 సార్లు కింద వేసి అధో అని చెప్పి తర్వాత మనం మరలా పద్మావతిని మధ్యలో యథాశక్తి పూజించి షోడశోపచార పూజలు, లమిత్యాది పంచపూజలు చేస్తూ ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు దిగ్బంధన మంత్రము. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రౌం రహ దిగ్బంధనాయ నమః. మంత్రం మరోసారి. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రౌం రహ దిగ్బంధనాయ నమః. మంత్రం మరోసారి. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రౌం రహ దిగ్బంధనాయ నమః.
దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఆకర్షణ మరియు మన్మథ బీజమైన బ్లూం బీజము మరియు శీఘ్ర ఆగమనమునకు ఆం హ్రీం క్రోం బీజములతో చేయబడు ఈ మంత్రము చేయడం వలన శ్రీమాత అతి శీఘ్రంగా కరుణిస్తుంది. సర్వ విధములైన శ్రేయస్సులు చేకూర్చగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం హ్రాం ఆం క్రోం క్షాం హ్రీం క్లీం బ్లూం హ్రాం హ్రీం పద్మావతి నమః. మంత్రం మరోసారి ఓం హ్రాం ఆం క్రోం క్షాం హ్రీం క్లీం బ్లూం హ్రాం హ్రీం పద్మావతి నమః. మంత్రం మరోసారి ఓం హ్రాం ఆం క్రోం క్షాం హ్రీం క్లీం బ్లూం హ్రాం హ్రీం పద్మావతి నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము ఆకర్షణ, దాంపత్య జీవన సుఖములు, భార్యాభర్తల ఎడబాటును కూడా దగ్గర చేయగలదు. సకల విధములైన శ్రేయస్సులను చేకూర్చగలదు. ఎటువంటి సందేహములు లేకుండా ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేయండి. రోజుకి 11 మాలలు 21 రోజు జపం చేస్తే శ్రీమాత యొక్క అనుగ్రహంతో సకల విధములైన శ్రేయస్సులు చేకూర్చుకోగలరు. ఇదే మంత్రము 1,00,000 జపం పూర్తి చేయడం వలన సర్వ విధములైన మనస్కామ్యములు కూడా నెరవేర్చుకోగలరు. ఇదే మంత్రము గురువు వద్దకు వెళ్లి మంత్రము తీసుకొని అష్టదిగ్బంధన విధులతో 1,00,000 జపం పూర్తి చేసి పంచాంగ విధులు పూర్తి చేసేవారు పద్మావతి దేవిని శాశ్వత దేవతగా, కులదేవతగా మరియు సర్వవిధ శ్రేయోదేవతగా నిలుపుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, సందేహములను విన్నాడి ప్రత్యక్షంగానే జపం చేయండి. జపం చేసి సకలైశ్వర్యములతో తొలతూగుతూ ఆనందకరమైన జీవితమును కొనసాగించండి. హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకునేందుకు ప్రయత్నమైనా చేస్తారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.